Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కొన్ని stylish and modern Hindu baby girl names ఏంటో చూద్దాము.
సో ఫ్రెండ్స్, ఈ నేమ్స్ ఏంటి, ఈ నేమ్స్కి మీనింగ్స్ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి మరిన్ని వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ మోడర్న్ name చూసినట్లయితే భారవి. భారవికి మీనింగ్ ఏంటంటే తులసి ప్లాంట్. నెక్స్ట్ name బర్ఖా. బర్ఖాకి మీనింగ్ ఏంటంటే రైన్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ name దేవిక. దేవికాకి మీనింగ్ గాడెస్. ఇక నెక్స్ట్ name దక్ష. దక్షకి మీనింగ్ హానెస్ట్ అని మీనింగ్. మోడర్న్ name ఫర్హీనా. ఫర్హీనాకి మీనింగ్ జాయ్ అని మీనింగ్. నెక్స్ట్ name గతికా. గతికాకి మీనింగ్ ఏంటంటే ఏ రివర్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ name here. హీర్కి మీనింగ్ ఏంటంటే డైమండ్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ name ఇషిర్. ఇషిర్కి మీనింగ్ స్ట్రెంగ్త్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ name ఇరాజ్. ఇరాజ్కి మీనింగ్ ఏంటంటే లార్డ్ హనుమాన్. ఇక నెక్స్ట్ name లైనా. లైనాకి మీనింగ్ ఏంటంటే ఫస్ట్ రే ఆఫ్ సన్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ మోడర్న్ name మధుజా. మధుజాకి మీనింగ్ ఏంటంటే హనీ అని మీనింగ్. name రూహి. రూహీకి మీనింగ్ ఏంటంటే మంచి విలువలు గల అమ్మాయి అని మీనింగ్. ఇక నెక్స్ట్ name రైనా. రైనాకి మీనింగ్ ఏంటంటే క్వీన్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ మోడర్న్ name సఖీ. సఖీ. సఖీకి మీనింగ్ ఫ్రెండ్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ name తన్వి. తన్వికి మీనింగ్ ఏంటంటే డెలికేట్ అని మీనింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం name బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.